హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే ఇది కరీంనగర్లో విద్యా గార్మెంట్స్ అండి. ఇక్కడ చాలా తక్కువ, ఇది జ్యోతి నగర్లో ఉంటుంది, కరీంనగర్ జ్యోతి నగర్లో. సో ఇక్కడైతే చాలా తక్కువ ధరలో కాటన్ టాప్స్ అనేవి దొరుకుతున్నాయండి. 200 రూపీసే. చాలా మంచి మంచి ఆఫర్లు అయితే పెట్టారు. ఇవైతే లేటెస్ట్ సాదా చీరలు వచ్చి పైన బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది కదా, అవన్నీ. ఇక్కడ డ్రెస్సులు ఉంటాయి, తర్వాత కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, లేటెస్ట్ శారీస్ ఉంటాయి, తర్వాత పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఇక్కడేమో ఇవి 1000 అబోవ్ శారీస్ అండి, పార్టీ వేర్ శారీస్. మీకు శారీస్ ఏ రకం శారీస్ కావాలన్నా అన్ని అవైలబుల్లో ఉంటాయి. నేనైతే మొత్తం చూపించలేదు, జస్ట్ నేను కాటన్ టాప్స్ చూడడానికి వెళ్ళాను. సో అవి మాత్రమే చూపించాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాటన్ టాప్స్ అయితే 200 రూపాయలేనండి. 190 అనుకుంటా, 190 రూపీస్ అట్ 200. ఇవి చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా బాగా ప్యూర్ కాటన్ ఉన్నాయి. ఓన్లీ టాప్స్ అండి. వన్ టాప్ వచ్చేసి 200 రూపీస్. చాలా రకాలు ఉన్నాయి. కాటన్ క్లాత్ చాలా బాగున్నాయి. నేనైతే ఇందులో ఒక రెండు తీసుకున్నాను. మినిమం 5 తీసుకోవాలంటండి. అంటే లార్జ్ ఉన్నాయి, స్మాల్ ఉన్నాయి, మీడియం ఉన్నాయి, ఎక్సెల్ ఉన్నాయి, డబుల్ ఎక్సెల్ ఉన్నాయి, త్రిబుల్ ఎక్సెల్ ఉన్నాయండి. అన్ని సైజులు ఉన్నాయి. ఆల్మోస్ట్ కరీంనగర్లో ఉన్న వాళ్ళకైతే చాలా మంచి ఆఫరు. కాకపోతే నేను అక్క, మా పక్కింటి అక్క, నేను ఇద్దరం కలిసి 5 తీసుకున్నాము. మీరు ఇక్కడికి వెళ్ళే పాటైతే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే ఇద్దరు కలిసి 5 తీసుకోవచ్చు, లేదా కంపల్సరీ మినిమం 5 తీసుకుంటేనే ఈ 200 రూపాయల ఆఫర్ అనేది వర్తిస్తుందండి. డైలీ వేర్ వేసుకోవడానికి, ఎటన్నా బయటికి వెళ్తే వేసుకోవడానికి, జస్ట్ వాకింగ్ అలా స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి వేసుకోనికైతే చాలా మంచిగా ఉన్నాయండి. కాలర్ నెక్, వీ నెక్ అన్ని టాప్స్ చాలా బాగున్నాయి మోడల్స్. మీరు ఒకసారి షాప్ విజిట్ చేసి కొనుక్కోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మినిమం 5 టాప్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేయాలంటండి. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఒకవేళ ఆన్లైన్లో మీకు ఏమన్నా నచ్చితే మీకు చూపించాలనే వాళ్ళకి మీరు వాట్సాప్ కాల్ చేస్తే మీకు అవన్నీ ఫొటోస్ అన్నీ పెడతారండి. క్లాత్ అయితే మంచిగానే ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తున్న మెరూన్ టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఈ మెరూన్ టాప్ ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఇంకో బ్లూ టాప్ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి క్లాత్ అయితే. ఇవి చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. ఇవి ఈ బ్లాక్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మంచిగా ఉందండి. ఒకసారి అయితే కరీంనగర్లో ఉన్న లోకల్ వాళ్ళైతే జ్యోతి నగర్లో విద్యా గార్మెంట్స్ అనే షాప్ ఉంటుంది. సో అక్కడ తీసుకోండి. నాకైతే ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగా నచ్చింది డీసెంట్గా. సో ఈ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను నేను. షాప్లో కూడా చాలా మంది ఈ టాప్స్ చూడడానికి చాలా మంది షాప్ బిజీ బిజీ ఉందండి, చాలా మంది వస్తున్నారు. ఈ బ్లూ కలర్ టాప్ ఈ రెండైతే నాకు చాలా బాగా నచ్చాయి. నేను వాకింగ్కి వెళ్ళి అటు నుండి అటే వెళ్ళాను, అందుకే సాక్సులు కూడా ఇప్పలేదు.
నాకు ఈ బ్లూ టాప్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది ఒకసారి పెట్టుకొని చూసాను. అలాగే ఇందాక చూపించాను కదా ఈ మెరూన్ టాప్, ఇదైతే ఒక్కొక్కటి 200 పడింది. అయితే నేను అక్క కలిసి 5, అక్క 3 టాపులు ఇంకా ఎక్కువే తీసుకున్నారండి. నేనైతే 2 టాపులు తీసుకున్నాను. నాకు ఈ 2 బాగా నచ్చాయి. కావాలంటే మళ్ళీ ఇంకోసారి విజిట్ చేసి తీసుకోవచ్చు అని రెండే తీసుకున్నానండి. డైలీ వేర్కి అయితే చాలా బాగున్నాయండి. ఇంక ఇక్కడ ఇట్లా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. XXL, XXXL, large, small, medium అన్నీ ఉన్నాయండి. శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఒకవేళ ఆన్లైన్లో వాట్సాప్ కాల్ చేసి మీకు ఈ 200 టాప్స్ అయితే చాలా రకాల అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కదా, జస్ట్ అలా బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా ప్లాజో సెట్ అట్లా వేసుకొని వెళ్ళొచ్చు. ప్లాజోస్ కూడా ఉన్నాయి అక్క దగ్గర. అలాగే ఇది ప్యాంట్స్ వస్తున్నాయి కదా, కాటన్ ప్యాంట్స్, అవి కూడా అవి అన్ని రకాలు ఉన్నాయండి ప్యాంట్లు కూడా. సో మీకు ఏవి నచ్చితే అవి. మీరు ఈ కాటన్ టాప్స్ 5 మాత్రం 5 పెట్టుకోవాలండి. కాటన్ శారీస్, కలంకారీ కాటన్ శారీస్ ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయండి. ఇవి రేట్ అయితే నేను అడగలేదు, ఇవి అక్కడ వేసి ఉంటారు కదా, మనకు కనిపిస్తుంటే తీసాను. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది మామూలు కాటన్ శారీస్ అండి. ఇవి 350, 400లో ఉన్నట్టున్నాయి. కాస్ట్ అడగలేదు నేను. అదిగో స్పెషల్ ఆఫర్ 390 అంట అండి ఆ కాటన్ శారీస్. కొంతమంది లేడీస్ డైలీ కాటన్ శారీస్ కడుతుంటారు కదా, వాళ్ళకైతే బాగా బెనిఫిట్. ఈ శారీ మాత్రం 560 రూపీస్ అంట అండి. ఇవి ఒక 3-4 కలర్స్ ఉన్నాయి. వేరే వాళ్ళు కొనుక్కుంటుంటే తీసాను అనమాట. ఇవి కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న గుళ్ళకి వెళ్ళడానికి. అదొక కలర్ గ్రీను, ఇదొక బ్లూ కలరు, యాష్ కలరు. ఇవైతే చాలా బాగున్నాయండి. 590, 580 రూపీస్ అనింది అక్క. వేరే వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు కొనుక్కుంటుంటే నేను కలర్స్ తీసాను అనమాట. సో చాలా బాగున్నాయి. మీకు ఏవి అవైలబుల్లో, మీకు ఏవి కావాలంటే అవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది 580 రూపీస్. ఇంకా మీకేమన్నా కావాలి అంటే వాట్సాప్ చేస్తే వాళ్ళు మీకు అన్ని ఫొటోస్ పెడతారండి. ఇక్కడ ఇదేమో డోలా సిల్క్ ఏమో అంటారు కదా, ఇదైతే అక్కడ ఆ డ్రెస్సెస్ అన్నమాట. ఇవి 500 రూపీస్కి చున్నీ, ప్యాంటు, కుర్తా 3 వస్తాయండి. ఈ యాష్ కలర్ది నాకు కొంచెం బాగా నచ్చింది. బట్ కాకపోతే ఈ ప్యాంట్లు మనము కొంచెం క్లాత్ మెత్తటి క్లాత్ కాదు అని చెప్పేసి నేను తీసుకోలేదు. లెగ్గిను చున్నీ వేసుకునే పడితే బాగా యూస్ అవుతాయి. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో అంత పని చేయకపోవచ్చు. మామూలుగా వర్షాకాలము చలికాలం అయితే మంచిగానే పనిచేస్తాయండి. ఇవి 500 రూపీస్కి మొత్తం కుర్తా, అక్కడ చూస్తున్న కుర్తా, ఈ మెరూన్ కలర్ ప్యాంటు.